సొసైటీ ఇద్దరి కోసమే పెడతారా? సొసైటీ అనేది, సొసైటీ అంటే ఎంతమంది ఉంటారు? 3 సంవత్సరాల క్రితం మేము లోన్ తీసుకున్నాం. 3 సంవత్సరాల క్రితం లోన్ ఎలా ఇచ్చింది ఎస్బీఐ? ఎస్బీఐ సరే వాళ్ళదైతే ఎందుకు ఇచ్చింది ఎస్బీఐ లోను? అంటే మాది అవ్వడం వల్ల లోనే ఇస్తుంది State Bank of India. Loan ఇచ్చినప్పుడు అతనిది ఎలా అవుద్ది? అతని నోటితో చెప్తే సరిపోద్దా? ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. మేము డాక్యుమెంట్తో సహా సుప్రీంకోర్టులో అన్నీ సబ్మిట్ చేసాం. ఇంటి పన్ను, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్నీ కట్టాం. ఇంకా ఏంటి అతనిది అవ్వడానికి? ఇప్పుడు సొసైటీలో ఇంకెవ్వరు లేరా? ఆ ఇద్దరే ఉన్నారా? ఆ ఇద్దరు ఫేక్ కాబట్టే ఇద్దరు వచ్చారు. మిగిలిన వాళ్ళు ఉంటే అందరూ వస్తారు కదా. అదేదో మా ముందు అక్కడుండి ఛాలెంజ్ ఎందుకు? మేము కూడా ఛాలెంజ్ చేస్తాం.
అంటే జనసేన పార్టీకి లింక్ పెడుతున్నారు, అది కూడా పెట్టొద్దని ఆయన చెప్పారు. ఆ విషయం
పార్టీతో లింక్ ఏ పార్టీ, మరి ఏ పార్టీ వచ్చింది? సరే లింక్ అంటున్నారు, ఏ పార్టీ లేనప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎందుకు రాలా మా దగ్గరికి? ఎవ్వరికి పార్టీతో సంబంధం లేదు, సరే ప్రభుత్వానికి సంబంధం లేదు. మరి లోకల్ ఎమ్మెల్యే లేరు, జనసేన నుంచి సార్లు బిజీ అవ్వండొచ్చు, వాళ్ళ తరపున ఎవ్వరు లేరా? వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వాలా? 48 అవర్స్ అవుతుంది అంటే బిలో మిడిల్ క్లాస్ పీపుల్ అవ్వడమే మేము చేసిన తప్పు. అది అవ్వడం వల్ల ఈరోజు మా దగ్గరికి రాలా. మేము కూడా రిచ్ అయితే వచ్చేవాళ్ళేమో, ప్రోటోకాల్స్ మాకు కూడా ఉంటే వచ్చేవాళ్ళేమో. మేము అది అవ్వడం వల్లే ఈరోజు మేము 3 రోజులు ఈ టెంట్ కింద ఉన్న ఒక్కళ్ళు కూడా తిరిగి చూడలా. ఎందుకు చూడలా? మరి ప్రభుత్వం హస్తం లేనిది ఎందుకు చూడలా? లేకపోతే ప్రభుత్వం మీ తరపున మేము ఉంటామని రావచ్చు కదా, ఎందుకు రాలా? ఇంకా ఇన్వాల్వ్ చేయొద్దనని ఎలా అంటారు? చెప్పండి మీరే, ఎలా అంటారు? ప్రభుత్వం ఉంది కాబట్టే రావట్లా, లేదని చెప్పండి, రమ్మనండి, ఇప్పటికిప్పుడు రమ్మనండి. మేము ఇక్కడే ఉన్నాగా, 3 రోజులతో తిండి తిప్పలు లేకుండా ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగాంగా. నిన్న సీఎం అసెంబ్లీ దగ్గరకు కూడా వెళ్ళాం. 1 గంటకి వెళ్తే 6 వరకు మమ్మల్ని రోడ్డు మీద నుంచోబెట్టారు. ఇంకొక గంట, ఇంకొక గంట, 6 వరకు లాస్ట్ మినిట్లో సార్ వెళ్తున్నప్పుడు వెనక నుంచి ఒక సిఐ వచ్చి అక్కడ సార్ బిజీ, టైం లేదు అంటే మేము రోడ్డు మీద ఉంటే సార్కి టైం లేదా?
సీఎం గారు
సీఎం గారికి టైం లేదా? మీటింగ్ మా కోసం కాదు, ఒక పాలన ఎవరి కోసం చేస్తున్నారు? ప్రజల వద్దకే పాలన అన్నారు, అధికారుల వద్దకే పాలన ఉంది ఇక్కడ. అప్పుడు ఎందుకు రాలా? మొన్న నైట్ వెళ్ళాం 11:30కి, పిల్లల్ని రోడ్డు మీద నుంచోబెట్టి 11:30కి ఎందుకు వెళ్ళాం ఆడవాళ్ళం?
అప్పుడు రానివ్వలేదుగా.
అప్పుడు కానీ కూడా ఇవ్వలేదు. ప్రోటోకాల్స్ ఏంటి? ప్రోటోకాల్స్ ఎందుకు? ప్రోటోకాల్స్ మాకు లేని ప్రోటోకాల్స్ ఎందుకు? మేము జీవితాలు రోడ్డు మీద పడి వస్తుంటే ప్రోటోకాల్స్, అదే ప్రోటోకాల్స్లో 200 మంది పోలీసులు వచ్చినప్పుడు మీకు ఇంకే ప్రభుత్వానికి పోలీస్ అధికారులకి ఇంకేం పని లేదా? ఈ కబ్జా కోసమే 200 మంది ఎలా వస్తారు పోలీసులు? వాళ్ళ స్టేషన్ పరిధిలో ఏం కేసులు లేవా? దీనికోసమే ఎందుకు వచ్చారు 200 మంది పోలీసులు?
ఎందుకు వచ్చారు అసలు? అది కావాలిగా మాకు ఆన్సర్, దానికి కూడా సమాధానం కావాలి. స్టేషన్లో ఉన్న అందరూ రావాల్సిన పని ఏంటి? మేము ఎవరి దగ్గరన్నా లాక్కున్నామా? ఎస్బీఐ లోన్లు ఇచ్చి ఉన్నదాన్ని 200 మంది పోలీసులే వచ్చారంటే ఎందుకు వచ్చారు? ఎవరి కోసం వచ్చారు? మరి అదే పోలీసులు ఈరోజు కూల్చేశారు కదా, వాళ్ళ సమక్షంలో మాకు కట్టించండి, మాకు పరిహారం ఇప్పించండి, మా స్థలాలు మాకు కావాల్సిందే. అప్పటి వరకు సీఎం గారు వచ్చే వరకు ఇక్కడే ఉంటాం పిల్లలతో సహా. ఎంతమంది ఉంటే అంతమంది చచ్చిపోవడానికి కూడా సిద్ధం. మా పిల్లలకి మేము అది ఇచ్చే చచ్చిపోతాం, మా పిల్లలకైతే అది ఇచ్చే చచ్చిపోతాం. మేము తినక మా మామగారు మాకిస్తే మాకు చెందక మా పిల్లలు ఉన్న ఒక మా ఆయన ఎక్స్ ఆర్మీ మ్యాన్, మా ఫ్యామిలీ మొత్తం ఎక్స్ ఆర్మీ మ్యాన్. మేము దేశానికి సేవ చేసి మమ్మల్ని నన్ను చంటి బిడ్డలను వదిలేసి ఆయన అక్కడ సేవ చేసి వచ్చారు. ఎవరి కోసం చేశారు అసలు? ఇంత జరుగుతున్న దేశానికి సేవ చేసి ఇంత జరుగుతున్న అధికారులు స్పందించినప్పుడు ఎందుకు ఈ ప్రభుత్వం? ఎందుకు ఎవరిని ఎందుకు ఇన్వాల్వ్ చేయకూడదు? చేయనప్పుడు సరే ప్రభుత్వం జనసేన వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు అన్నారు. మరి ఆ తరపున, ఆ పార్టీ తరపున ఎవరు వచ్చారు మాకు అండగా? 48 గంటలైనా కానీ ఎవరు వచ్చారు మాకు అండగా? మేము వచ్చాం, మీ తరపున మేము పోరాడతాం, మీకు న్యాయం చేస్తాం, ఇదిగోండి మేము లెటర్ పూర్వకంగా అన్నోళ్ళు ఎక్కడున్నారు?
గతంలో కూడా same position. Morning 6 o'clock court ఎన్ని గంటలకి ఓపెన్ అవుతుంది సార్?
అది కదా!
10, 11 గంటలకి జడ్జి గారు వస్తారు బెంచ్ మీదకి. మార్నింగే రావడం అంత హడావుడి ఎందుకు? ఎందువల్ల? 11 గంటలకే కదా పొద్దున. సరే, వీళ్ళకి నోటీసులు జారీ చేయటం లేదు, వితౌట్ ఇంటిమేషన్ రావడం తప్పు కదా. గతంలో కూడా సేమ్ పొజిషన్ సార్, మార్నింగ్ నుంచి ఈవినింగ్. ఇదైతే దారుణం, ఇంకా కొట్టేయడం చాలా దారుణం. వీళ్ళ మొత్తానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు సమాధానం చెప్తారు? గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా మద్దతు పలికింది దీని మీద, చాలా గట్టిగా నిలబడింది కూడా. వాళ్ళు నిలబడారు, వాళ్ళు వచ్చి మాట్లాడారు.
ఇవాళ కూడా వచ్చినట్టున్నారు.
ఆ రోజు కూడా నేను కూడా ఉన్నాను ఈ స్థలంలోనే. ఎంత పోరాడినా కానీ
అంటే అప్పుడు ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు. ఇప్పుడే వచ్చింది.
సార్, ఆ రోజు రోడ్డు మీద కూర్చున్నారు సార్, మొత్తం ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నారు సార్.
ఆ!
ఎంటర్ అవ్వడానికి కూడా వాళ్ళని వీళ్ళు జేసీబీలు పెట్టారు.
రానివ్వలే.
మొత్తం 6 జేసీబీలు ఎంటర్ అయ్యాయి. ఫస్ట్ చర్చి మీదకే వచ్చారు. ఎందుకు చర్చ్ అంటే అంత కోపం? అంటే చర్చిలు అంటే చర్చ్ అంటే ఒక దేవాలయం అని మర్యాద లేదా? ఈరోజు దేవాలయాన్ని కూల్చేశారే, ఇది గవర్నమెంట్, ఇది న్యాయమేనా? రీకన్స్ట్రక్షన్ అవుతుందా ఆ చర్చ్?
ఆ! మనోభావాలు దెబ్బతినకూడదు కదా!
కూల్చేయడం తప్పు కదా. మనోభావాలు ఒక హిందూ దేవాలయం కొడితే మొత్తం ధర్నా చేస్తారు. ఈ రోజు ఒక చర్చిని పగలు కొట్టారే, మా మనోభావాలు దెబ్బతినలేదా? తప్పు కదా. ఇదేనా న్యాయం చేసేది? ఈ గవర్నమెంట్ ఒకటే కోరుకుంటున్నా నేను, మొత్తం రీకన్స్ట్రక్షన్, వీళ్ళకి న్యాయం జరగాల. ఈ 42 కుటుంబాలకి గవర్నమెంట్ నిలబడాలా. నిలబడకపోతే మాత్రం వీళ్ళు ఈరోజు చెప్పే అదే ఎండింగ్ అవుతుంది.